మహిళలకి.
ఇంకోటండి, ఇప్పుడు kv reddy గారు ఇబ్బందికర పరిస్థితుల్లో కూడా ఆయన హెల్ప్ చేశారంటారు.
అంటే kv reddy గారు యాజ్ it ఈస్గా పెద్ద గ్రేట్ డైరెక్టర్ అండి.
హ్మ్.
అంటే ఆయన అప్పుడు మాయాబజార్ చూసామంటే ఇవాళ మనం చూస్తున్న సాఫ్ట్వేర్ రంగం ఇవన్నీ అడ్వాన్స్ టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇవన్నీ చూస్తుంటే ఇవి అన్నీ కూడా ఆయన మాయాబజార్లో పెట్టాడు.
<clears throat> అవును.
ఎప్పటి మాయాబజారు, ఎప్పటి చరిత్ర, ఆ రోజు చరిత్రకి ఈ రోజుకి అనుకుంటాను. అంత గొప్ప దర్శకుడు అండి.
హ్మ్.
గొప్ప దర్శకుడు ఆయన. విజయ ప్రొడక్షన్స్ ఈవెన్ అటు బిఎన్ రెడ్డి గారు కానీ ఇటు నాగిరెడ్డి చక్రపాణి గారు కానీ వీళ్ళ జోనర్లో అలా ఉండ ఇదిలో చేసుకుంటా వస్తే ఆయనని డేట్స్ తీసుకుంటానికి దుక్కిపాటి మధుసూదన్ గారు 1 year తిరిగి ఆయన్ని వేటాడి చేసి ఆ కన్సర్న్ నుంచి బయటకు వచ్చేట్టుగా అన్నపూర్ణ పిక్చర్స్ దాని మీద దొంగరాముడు చేశారు.
హ్మ్. ఓకే.
దొంగరాముడు చేసే రోజుల్లో kv reddy గారికి రెమ్యునరేషన్ 1,00,000 రూపాయలండి.
హుహు.
అక్కినేని నాగేశ్వరరావుకి రెమ్యునరేషన్ 20,000 రూపాయలండి. అంటే ఒక దర్శకుడి 1,00,000, ఇక్కడ 20,000.
ఆహా!
ఆ ఇదిలో చేసి అది 6 లక్షల్లో సినిమా తీసేస్తానని చెప్పి అనుకోకుండా అది 6,25,000 బడ్జెట్ అయింది.
హ్మ్. ఓకే.
6,25,000 బడ్జెట్ అయినందుకు ఆ 25,000 రూపాయలు kv reddy గారు పెట్టుకున్నారు.
హుహు.
అంత సిస్టమేటిక్, అంత డిసిప్లిన్.
అదే అనుకున్న దానికన్నా ఎక్కువైందని.
అలా ఎక్కువ ఆయన బడ్జెట్ 6 అని చెప్పి 6 కంటే ఎక్కువ అయితే ఇది రెస్పాన్సిబిలిటీ డైరెక్టర్గా నా మీద.
<coughs>
అంటే is the captain of the ship.
హ్మ్.
Total ఖర్చుకి మొత్తానికి మూలం దర్శకుడు.
ఓకే.
ఆ దర్శకుడు ఆ 25,000 నేను పెట్టుకుంటున్నాను ఆయన పెట్టుకున్నాడు.
ఓకే.
పెట్టుకుని అలాంటి సిస్టమేటిక్ ఉండ kv reddy గారు తర్వాత ఉమాచండి గౌరీ శంకర్ కదా ఇంకా చేసి కొంచెం ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉండి ఒక కొడుకుని అమెరికా పంపించే పరిస్థితి ఉంటే ఐదులో ఉంటే రామారావు ఆయన్ని అదే నేను చెప్పా కానీ సీతారామ కళ్యాణంలో జరిగినా కూడా రామారావు దగ్గర ఒక కుర్చీ ఉంటుంది.
హ్మ్. అదే. హ్మ్.
ఆ కుర్చీ అలాగే ఉంటుంది.
హ్మ్.
ఆ కుర్చీ ఇంకెవరు కూర్చుంటానికి లేదండి. ఆ కుర్చీలో కూర్చునే అర్హత ఒక kv reddy గారిదే ఇంట్లో.
ఇంట్లోనా? ఆహా!
ఆ కుర్చీ ఎప్పటికీ ఉంది, ఇప్పటికీ కుర్చీ ఉందండి, అదే కుర్చీ ఉంది.
ఉందా? ఓకే.
తర్వాత మనకు అప్పుడు ఇక్కడ సిల్వర్ జూబ్లీ చేసినప్పుడు కూడా మ్యూజియంలో అప్పుడు ఆ కుర్చీ పెట్టారండి. సో అది kv reddy గారికి మాత్రమే లెక్క.
అట్లాగా? హుహు.
సో అట్లాంటి kv reddy గారిని గురుగారు మీరు సినిమా చేయాలి, నేను ఈ వయసులో సినిమా చేయటం ఏంటంటే ఆయనతో సినిమా చేయాలంటే ఏమైపోతారో అనే దగ్గర అందరూ కొంచెం దూరం జరిగిన పరిస్థితిలో ఉంటే అప్పుడు రామారావు లేదు మీరు చేయాలి.
హ్మ్.
సరే అంటే నేను ఒకవేళ మీరు ఏదైనా చేయలేని అంటే నేను హెల్ప్ చేస్తాను, పక్కన మీ శిష్యుడిగా నేను ఉంటాను అని చెప్పి అనుకుని ఒక సినిమా అనుకుని ఆయనకి ఎంత అవసరమో దానికి 4 రెట్లు ఎక్కువ ఇచ్చి, అది సహాయము అనేది డబ్బుగా ఇస్తే ఆ సహాయం అంటే గురువుకు సహాయం చేసామంటే అది కరెక్ట్ కాదు.
హ్మ్. హుహు. కరెక్ట్ కాదని.
ఆయనకి సినిమాగా 4 రెట్లు ఎక్కువ ఇచ్చి ఒక రెమ్యునరేషన్గా ఇచ్చినట్టుగా చేస్తూ ఆయన సమస్యను క్లియర్ చేసి ఆయనకి సినిమా ఇచ్చేసి చేయటం జరిగింది.
హ్మ్. ఓకే.
చేయటం జరిగింది అంటే ఒక ఆబ్లిగేషన్ అడిగాడు.
ఆయన ఒక్క అబ్లిగేషన్ ఏంటంటే, గురుగారు మీరు అందరినీ పెట్టుకుంటారు కదా, కానీ మీరు సి నారాయణ రెడ్డి గారిని పెట్టుకోరు.
హ్మ్.
నా ఒక్క అబ్లిగేషను నాకు సి నారాయణ రెడ్డి గారు కావాలి.
ఓకే.
సో సి నారాయణ రెడ్డి గారు ఇవాళ తెలంగాణ, ఆంధ్ర ఇవన్నీ మాట్లాడుతున్నారండి. అసలు తెలంగాణలో ఉన్న సాంకేతిక నిపుణులకు కానీ, తెలంగాణలో ఉన్న వీళ్ళందరికి కానీ హైయెస్ట్ రెస్పెక్ట్ ఇచ్చి పని చేపించిందే ఎన్టీ రామారావు అండి.
హ్మ్.
అట్టా ఆ సినిమాలో సి నారాయణ రెడ్డి గారు సింగిల్ కార్డు.
సాధారణంగా సినిమా ఫీల్డ్‌లో కుల రాజకీయాలు అంటూ ఉంటారు. మరి సి. నారాయణ రెడ్డి గారు చూస్తే రెడ్డి సామాజిక వర్గం.
అంటే మీకు రామారావు గారి దగ్గర చూసుకుంటే కులం, మతం, జాతి, ప్రాంతం ఆయనకి సంబంధం లేదండి.
లేదు.
మీకు చెప్పాలంటే ఎన్టీ రామారావు గారికి highest fan following other than Kammas ఎక్కువ ఉంటారు.
అవును.
ఆయనకి మళ్ళీ మతం పరంగా చూస్తే హిందూస్ కంటే కూడా ముస్లిమ్స్ ఎక్కువ ఉంటారండి.
అదే.
అదర్ మతాలు ఉంటాయి అప్పుడు. అంటే ఆయన ఒక బాలీవుడ్కి వెళ్ళి బాలీవుడ్ వాళ్ళు ప్లీజ్ రా రా అని అడుక్కుంటా, ఒక హాలీవుడ్ వాళ్ళు అడుక్కుంటా, ప్రపంచమే అడుక్కుంటా ఉన్నప్పుడు ప్రపంచానికి కులం ఎక్కడ ఉంది?
హ్మ్.